రెండు పూట్ల పాలు చూసి కూడా తీసుకోవడం జరిగింది. మొత్తం ఏ రేట్ నుండి ఏ రేట్ వరకు తీసుకున్నారు మీరు చెప్పండి జెన్యున్గా? గుజరాత్లో కూడా తీసుకున్నారు కదా, అక్కడికి ఇక్కడికి అంటే డిఫరెన్స్ ఏమన్నా అంటే
ఆ, ఆ. ఆడ చాలా ఎక్కువ ఏజీ ఉంటాయి బర్రెలు. ఇప్పుడు మనం సెకండ్ లాక్టేషనే తీసుకుంటున్నాం ఇక్కడ.
ఏ
ఆడ ఉంటే థర్డ్ ఫోర్ ఉంటాయి అన్నీ.
పడ్డ థర్డ్ ఫోర్త్ ఉంటాయి.
ఆ, క్వాలిటీ
మీకు ఎంత ఇచ్చే హైయెస్ట్ milk అవి అక్కడ?
Five five litres.
Five five litres ఇస్తాయి. ఈ మొత్తం గేదెలు అయితే సంగారెడ్డి అయితే వెళ్తున్నాయి. మొత్తం అన్నవాళ్ళు ఎన్ని రోజులు అవుతుంది, మొత్తం అసలు ఎన్ని గేదెలు తీసుకున్నారు, ఎన్ని రోజులు అవుతుంది ఒకసారి అయితే కనుక్కుందాము. మనకి ఎవరికైనా ఆంధ్ర తెలంగాణలో మంచి మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మీకు ఒకసారి గేదెలను కూడా చూపెడతాను, మీకు ఒకసారి క్వాలిటీ కూడా చూపెడతానండి. చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. ఒకసారి అన్నను కూడా ఒకసారి ఒకసారి ఇటు రండి బ్రదర్. మొత్తం ఎన్ని ఒకసారి ఇటు రండి గేదె దగ్గరికి. బ్రదర్ ఎక్కడ నుండి వచ్చారు?
నమస్తే.
ఒకసారి గేదె దగ్గర రండి, పర్లేదు.
సంగారెడ్డి.
సంగారెడ్డి. మొత్తం ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
Eight days.
Eight days అవుతుంది. అంటే ఎయిట్ డేస్ అవుతుంది వచ్చి. మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు?
ఇప్పుడు పది.
పది గేదెలు అయితే జరిగింది. మీకు ఉండడానికి తినడానికి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా?
లేలే, అంతా ఫ్రీ.
అంత అంత మీకు ఏమన్నా ఫోర్స్ ఏమైనా జరిగిందా?
ఏం లేదు, మన ఇష్టం ఉంటేనే తీసుకోవాలి, లేకపోతే లేదు.
మన ఇష్టం ఉంటేనే తీసుకుంటున్నారు. అంటే మీరు అంతకుముందు గుజరాత్ కూడా వెళ్ళి తెచ్చుకున్నారు కదా, అక్కడికి ఇక్కడికి తేడా అయింది.
తెచ్చుకున్నాం. తేడా చాలా
మీరు రెండు పూట్ల పాలు చూసారా?
చూసాం.
అంటే తేడా అయింది చెప్పండి, క్వాలిటీయా లేకపోతే ఏం ఏమనుకున్నారు?
క్వాలిటీ milk లో కూడా క్వాలిటీ.
పూట్ల పా రెండు రెండు పూట్ల పాలు చూసి కూడా తీసుకోవడం జరిగింది. మొత్తం ఏ రేట్ నుండి ఏ రేట్ వరకు తీసుకున్నారు మీరు చెప్పండి జెన్యున్గా?
వన్ ట్వంటీ ఫైవ్ నుంచి one forty five.
One forty five వరకు తీసుకున్నారు. వన్ ఫార్టీ ఫైవ్ కూడా కాదండి, లక్ష నలభై రెండు లాస్ట్ గేదె అయితే తీసుకుంది. మనం లక్ష ఇరవై ఐదు నుండి లక్ష నలభై రెండు మధ్యలో చాలా అంటే చాలా మంచి గేదెలు అయితే తీసుకున్నాము. మీరు ఎనిమిది రోజులు అవుతుంది, మొత్తం పది గేదెలు తీసుకున్నారు. మనకి అంటే మీ ఎక్స్పీరియన్స్ అయితే చెప్పండి వచ్చి ఇక్కడ haryana గురించి.
అంటే అంత తేడా లేదు. ఆ.
మీరు గుజరాత్లో కూడా తీసుకున్నారు కదా, అక్కడికి ఇక్కడికి అంటే డిఫరెన్స్ ఏమన్నా అంటే
ఆ, ఆ. ఆడ చాలా ఎక్కువ ఏజీ ఉంటాయి బర్రెలు. ఇప్పుడు మనం సెకండ్ లాక్టేషనే తీసుకుంటున్నాం ఇక్కడ.
ఏ పడ్డ
ఆడ ఉంటే థర్డ్ ఫోర్ ఉంటాయి అన్నీ.
థర్డ్ ఫోర్త్ ఉంటాయి. అవి మీకు ఎంత ఇచ్చే హైయెస్ట్ milk అవి అక్కడ?
క్వాలిటీ Five five litres.
Five five litres ఇస్తాయి మనకి. ఇవైతే minimum seven seven eight eight litres eight eight litres అయితే పక్కా ఇస్తాయండి. మీకు అడ్డర్ క్వాలిటీస్ కూడా చూపెడతాను. చాలా మంచి గేదెలు తీసుకున్నాము, చాలా మంచి గేదె పడ్డపాటే. మీకు అన్నేసుకునే అటువైపు కూడా ఉంది, మీకు చూపెడతాను ఒకసారి నేను. ఈ గేదె కూడా ఈ ఈ గేదె కూడా అండి, ఇది కూడా చూసుకోవచ్చు. మనకి రెండు పూట్ల పాలు అయితే జరిగిందండి. రెండు రెండు పాలు అండి. ఎవరికైనా మంచి గేదెలు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుందండి. జై హింద్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.